మే ఎనిమిదవ తేదీన హైదరాబాద్లో ఇందిరా పార్క్ వద్ద జరిగే రైతు ధర్నాను జయప్రదం చేయాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం నాయకులు పిలుపునిచ్చారు. సిరికొండ మండలం గడకల్ గ్రామంలో సిపిఐఎంఎల్ ఆధ్వర్యంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం నాయకులు పోస్టర్లు ఆవిష్కరించారు. మండల అధ్యక్షుడు నారాగౌడ్ మాట్లాడుతూ అన్ని వ్యవసాయ ఉత్పత్తులకు ఎంఎస్పీ కోసం చట్టపరమైన హామీ ఇవ్వాలని, చిన్న సన్నకారు మరియు మధ్యతరగతి రైతులకు పూర్తి రుణమాఫీ చేయాలని, వ్యవసాయ కార్మికులకు కేంద్రం చట్టం రూపొందించి అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిల భారత ఐక్య రైతు సంఘం సిరికొండ మండల కార్యదర్శులు సాయిరెడ్డి కట్టరాములు తదితరులు పాల్గొన్నారు.
ఏఐయుకేఎస్ పిలుపు. అన్ని పంటలకు కనీస మద్దతు ధర ఇవ్వాలి, తప్పనిసరిగా చట్టబద్ధత కల్పించాలి. కానీ ఎన్నికలకు ముందు ఈ రోజున ప్రభుత్వం రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తున్నాడు రెండు లక్షల వరకు, ఇప్పటికీ సగం మందికి మాఫీ కాలేదు.
నన్ను చూడు.
మళ్ళా రైతు భరోసా అని పదిహేను వేలు ఇస్తున్నాడు, ఆరు వేలు ఇస్తుండు, ఇంకా కొన్ని ఎగ్గొట్టేసిండు వాళ్ళకెళ్ళి. రైతాంగ రుణాలన్నీ రద్దు చేయాలి, ఉపాధి మీటింగ్ జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.
సరే, మాట్లాడు.
గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఇవ్వాలని ఇక నాకు రాదు.
మే ఎనిమిదిన మే ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అఖిల భారత డిమాండ్స్లో భాగంగా ఏఐ యూకేఎస్లో పిలుపులో భాగంగా హైదరాబాద్లో జరిగే సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, అన్ని పంటలకు కనీస మద్దతు ధర తప్పనిసరిగా కల్పించాలని, దాన్ని చట్టబద్ధత చేయాలని, కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా వ్యవసాయాన్ని మారుస్తున్నారు, దాన్ని ఉపసంహరించుకోవాలని, రైతాంగ రుణాలన్నీ మాఫీ చేయాలని, ఉపాధి పనుల్లో పనిని రెండు వందల రోజులు కల్పించాలని, కూలీ ఆరు వందల రోజులు ఆరు వందల రోజులు కల్పించాలని, రెండు వేల ఆరు అటవీ హక్కుల చట్టాన్ని కూడా అమలు చేయాలని, కబ్జాలో ఉన్నటువంటి గిరిజనులు, బీసీలు, అదేవిధంగా దళితుల భూములకు పట్టాలు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. విద్యుత్ సవరణ బిల్లును కూడా వెంటనే వెనుకకు తీసుకోవాలా, అలాగే నాలుగు మూడు నల్ల చట్టాలను కూడా వెనుకకు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.